వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైద్యుల విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ కృషికి ఫలితం దక్కింది. జూలకల్ల గ్రామానికి చెందిన బుద్ధారెడ్డి సుబ్బారెడ్డి వికలాంగుల పెన్షన్ను కూటమి ప్రభుత్వం వెరిఫికేషన్ పేరుతో నిలిపివేసింది. వారి దయనీయ పరిస్థితులు చూపిస్తూ త్వరగా వెరిఫికేషన్ చేసి వారికి పెన్షన్ మంజూరు చేయాలని చింతలపూడి అశోక్ అధికారులను వీడియో ద్వారా కోరారు. దీనితో అధికారులు స్పందించి సెప్టెంబర్ నెల పెన్షన్ ని సుబ్బారెడ్డికి మంజూరు చేసి అందించారు.
నమస్కారం. జూలకల్లు గ్రామానికి చెందినటువంటి బుద్ధారెడ్డి సుబ్బారెడ్డి అనే ఒక వ్యక్తికి వికలాంగుల పెన్షన్ ఇంతకు ముందు నుంచి వస్తుంది. దాన్ని ఇటీవల వెరిఫికేషన్ చేశారు. చేసి దానికి మీరు అర్హులు కాదు అని అతని వికలాంగుల పెన్షన్ని తాత్కాలికంగానా మరి పర్మనెంట్గానా నిలిపివేశారు. బట్ అతని కండిషన్ ప్రస్తుతం ఎలా ఉంది అనేది మీరు ఒక్కసారి కింద చూడండి. కదలలేని స్టేజ్లో ఎడమ కాలు దాదాపు పాదం మొత్తం తీసేసేసి వెనక పడుకొని పడుకొని పుండ్లు పడి ఉన్నటువంటి అతనికి, అలాంటి వాళ్ళకి గనక మనం వికలాంగుల పెన్షన్ ఆపుతున్నామంటే అది మరి ఇంకో దానికి మించిన దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు మేల్కొని అతన్ని మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి అతని వికలాంగుల పెన్షన్ అతనికి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పించాలి అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాము.
ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే 6,000 పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
సరే, కూర్చోండి. కూర్చోండి మేడం గారు.
90.
లొకేషన్ సరిపోయిందా?
లెక్కేసుకోను. లెక్కేస్తారా? లెక్కేసి చెప్పండి, సరిపోయిందో లేదు.
ఇప్పుడు ఆధార్ కార్డు తీసుకొని రావాలా? వస్తాను.
ఎక్కువ వచ్చినాయా?
తీసుకో. ఏమైంది?